హలో అండి, ఈరోజు నేను లెగ్ పీస్ కర్రీ కోసం లెగ్ పీసుల్ని బాగా డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. మసాలా కోసం టమాటా పచ్చిమిరపకాయలు పేస్ట్ చేశాను. ఒక గిన్నె తీసుకొని అందులో సరిపడినంత నూనె పోసి ఉల్లిగడ్డలు వేసి మా పసుపు వేసి మసాలా ముందుగా పట్టుకున్నటువంటి మసాలా వేసాను. మసాలా దగ్గరికి వచ్చిన తర్వాత అల్లం పేస్ట్ వేసాను. అల్లం పేస్ట్ అంతటా కలియదిప్పి సరిపడినంత కారం వేసాను. మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి లెగ్ పీసుల్ని ఆ మసాలాలో ఉంచి ఆ మసాలా అంతా ఆ ముక్కలకు పట్టిన దాకా ఉంచి సరిపడినంత వాటర్ పోయండి. కొంచెం లావు వేయండి. బగారా కూడా చేస్తున్నానండి. బ ఆయిల్ వేసేసి బగారా సామాను, ఉల్లిగడ్డలు, అల్లం పేస్ట్ వేసి దగ్గరికి వచ్చిన తర్వాత ఒకటికి ఒకటిన్నర లాగా వాటర్ తీసుకున్నాను. లావు ఉప్పు వేసాను. ఒక గంట క్రితం నానబెట్టుకున్నానండి. పైన కొత్తిమీర మసాలా చల్లాను. లెగ్ పీస్ కర్రీ కూడా రెడీ అవుతుంది. పైన కొత్తిమీర కసూరి మేతి వేసానండి. మసాలా కూడా వేసాను. బగారా రైస్ మసా బగారా వాటర్ కూడా మసులుతుంది. అందులో రైస్ వేసాను. లెగ్ పీస్ కర్రీ రెడీ అవుతుందండి. బగారా కూడా రెడీ అయిందండి.